యేసుక్రీస్తు నియమింపబడిన దేవుడు అంటున్నారట. ఉషమ్మ గారు చెప్తున్నారు. ఎవరు నియమించారు? దేవుణ్ణి ఎవరు నియమిస్తారు? అదేమ్మా అంటున్నాను, వాళ్ళని అడగాల్సిన ప్రశ్న చెప్తున్నాను నేను. ఇప్పుడు దేవుడు అయినప్పుడు దేవుణ్ణి ఎవరు నియమిస్తారు? అప్పుడు ఇద్దరు దేవుళ్ళ? పెద్ద దేవుడు, చిన్న దేవుడా? బాగుంది, యెహోవాయే దేవుడు అంటే బాగుంది కొంతవరకు. పెద్ద దేవుడు చిన్న దేవుడు అన్నప్పుడే సమస్య వస్తుంది. త్రిత్వాన్ని నమ్మరు, అది అక్కడికి వద్దాము. యెహోవాయే దేవుడు బాగుంది, మంచిదే. ఇప్పుడు యేసుక్రీస్తు వారికి ఒక పేరుంది, ఇమ్మానుయేలు. ఎవరికి ఇది? యెహోవా దేవుడి పేరా, యేసుక్రీస్తు వారి పేరా? మరి యేసుక్రీస్తు వారు మన మధ్య నివసిస్తే మనతో దేవుడు ఉన్నాడని ఎందుకన్నారు? ఆయన దేవుడు కాకపోతే ఇమ్మాను యేసు అనాలి, అంతే కదండి. ఎల్ అంటే హెబ్రీ భాషలో దేవుడు అని అర్థం. ఇమ్మానుయేల్ అంటే దేవుడు సమీపం, తోడు, దగ్గర ఉన్నాడు. యేసుప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయనకి ఏం పేరు పెట్టారంటే దేవుడి దగ్గరకు వచ్చాడు అన్నారు. మరి అదేమిటి? వాక్యము దేవుని యొద్ద ఉండడమే కాదు, వాక్యమే దేవుడు అని ఉంది. మరి అదేమిటి? ఆయన తండ్రితో సమానుడు. దేవునితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. సమానుడు ఆయన. నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము. నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే. తండ్రి తనంతట తాను ఎలాగూ జీవము కలిగి ఉన్నాడో కుమారుడును తనంతట తాను జీవము కలిగి ఉన్నాడు. తండ్రి తీర్పు తీర్చినట్టుగా కుమారుడు తీర్పు తీరుస్తాడు. ఒకరోజు వస్తుంది, ఆ కాలం వచ్చినప్పుడు మృతుల పునరుద్ధానులు, సజీవుల పునరుద్ధానులు ఇద్దరు కూడా కుమారుని స్వరము విని పునరుద్ధానం చెందుతారు. తండ్రిని మనకు చూపించేవాడు యేసుక్రీస్తు వారు. తండ్రిని యథాతథంగా మనకు పరిచయం చేసేవాడు యేసుక్రీస్తు వారు అయితే, కుమారుణ్ణి యథాతథంగా మనకు పరిచయం చేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. వాళ్ళ పరిచర్య అలా ఉంటుంది. కనుక ఎవరు కూడా ఈయన తక్కువ ఆయన ఎక్కువ అని అనుకోవడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు.